అనుకున్నానండి వివాహం అయిన తర్వాత నా పరిస్థితి ఎంతో దయనీయంగా మారటం నేను చూశాను ఐ హాడ్ బ్లడ్ ప్రెషర్ డయాబీటీస్ డిజీజ్ నాకు బిపి షుగర్ ఇంకా అనేకమైన వ్యాధులు వచ్చినవి మన కోటములకు రావడానికి సైతం ఆయన భయపడ్డాడు ఎందుకని అయ్యో ఇక్కడ ప్రజలు వస్తే నా పాపం ఒప్పుకోమని అడుగుతారు ఆ మాట ఎవరు మీతో చెప్తారు

సో క్వశ్చన్ అనేకమైన ప్రశ్నలు డాక్టర్ గారు అడుగుతారు అండ్ ఆఫ్ అన్ని ప్రశ్నలకు మీరు జవాబు చెప్తారు మై పీపుల్ నా ప్రియ క్రిస్టియన్ ఫెత్ క్రైస్త విశ్వాసంతో మనం ఏం చేశాము గో టు ఆల్ సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సవర్థం ప్రకటించండి గ్రీవ్డ్ అబౌట్స్ ఈ యొక్క భాగంలో జరిగే వివాహాలను చూసి నేను ఎంతో బాధపడుతున్నాను జస్ట్ హ్యూమన్ కన్వీనియన్స్ ఏదో మానవ రీతిగా సౌకర్యార్థమై వివాహం చేసుకోవడం పయను అబ్బాయికి వండి పెడతానికి ఎవరు లేరు కాబట్టి చేయాలి ఒక మంచి వ్యక్తి కావాలి గ్రేట్ వివాహం చేయడానికి పని మనిషి అవసరం అని పెళ్లి చేయడం ఎంత గొప్ప కారణమా అత్తగారు ఏం చెప్పారంటే మారేజ్ వివాహానికి ముందు మై వైఫ్ మా అమ్మాయికి వంట చేయడమే తెలియదు అని నాతో చెప్పింది అది పెద్ద సమస్యగా అనిపించలేదు దీంట్లో ఉప్పు లేదు దాంట్లో లేదని చెప్పేప్పుడు ఆమెతో పోట్లాడలేదు ఎన్నడూ ఆమెతో పోట్లాడలేదు మేము సంతోషంగా ఉన్నాం

లేదు దేవుడు అటువంటి వివాహాలను ఆశీర్వదించలేడు బాయ్ ఒక అబ్బాయి ద సన్ ఆఫ్ ఎ పోలీస్ ఆఫీసర్ పోలీస్ అధికారి యొక్క ఒక బాలు అబ్బాయి గాట్ కన్వర్ట్ అతను మారుమసి పొందాడు ఐ నెవర్ ఆస్ట్ హిమ్ హిస్ కాస్ట్ ఐ డోంట్ నో ఎనీథింగ్ అబౌట్ తన కులం ఏంటని నేను ఎప్పుడు అడగలేదు దాని గురించి నాకు ఏమీ తెలియదు కూడా బట్ వెన్ హి గాట్ కన్వర్టెడ్ కానీ ఆ అబ్బాయి మారుమసి పొందినప్పుడు

వారు ఒకరి పోట్లాడుకోవడం నేను ఎప్పుడు చూడలేదు బదులుగా వారు ఏం చేస్తుండేవారంటే పార్ట్ ఇన్ రీచింగ్ సో భార్య భర్తలు ఇద్దరు కూడా ఆత్మలు చేరుకోవడంలో ఎంతో చురుగ్గా ఉండేవారు ఈరోజు మీలో కొంతమంది ఐ డోంట్ నో వాట్ యు రియలీ వాంట్ నిజంగా మీరు ఏమి ఆశిస్తున్నారో నాకు తెలియదు అడకత్తుకు సరియాన ఎడం కడికను సమాధి చేయడానికి సరైన స్థలం మాకు దొరకాలి తయారు పడినట్టుమా సరైన స్థలాన్ని తయారు చేయాలా మై డియర్ ఫ్రెండ్స్ చూడండి స్నేహితులారా ఇస్ దాట్ యువర్ ఇస్ దట్ యువర్ వరీ మీ యొక్క చింత అదేనా మీ చింతగా మీ శ్రద్ధగా ఉన్నదాంగ్ పార్క్ కోయం లో ఒక బహిరంగ మైదానంలో ప్రసంగిస్తూ ఉంటే ఇన్ ద సిటీ కోయంబత్తూర్ పట్నంలో క్యాథలిక్ కౌన్సిలర్ గా ఉన్న ఒక స్త్రీ ఆమె నాతో ఏం చెప్పిందంటే స్థానిక సంఘాలకు నేను వెళ్ళినప్పుడు ఐ ఓన్లీ హియర్ ఇన్ ఈ బట్టలు మీరు ఎక్కడ కొన్నారు అనే ప్రశ్నని అడుగుతుండేవారు ఐ హియర్ అటువంటి రకపు మాటలే నాకు వినబడుతూ ఉండేవి ఐ డోంట్ నో హౌ స్పిరిచువల్ ద టాక్ ఇస్ ఇన్ ద ఫెలోషిప్ సహవాసములో సంభాషణ ఎంత ఆత్మీయంగా ఉన్నదో నాకు తెలియదు ఐ సీ సమ్ వెరీ వర్ల్డ్లీ పీపుల్ కమింగ్ ఇంటూ ద ఫెలోషిప్ ఎంతో లోకస్తులైన ప్రజలు సహవాసంలోనికి రావడం నేను చూస్తూ ఉన్నాను వాట్ డిడ్ జీసస్ డు విత్ ద వర్ల్డ్లీ పీపుల్ ఇన్ ద టెంపుల్ దేవాలయంలో లోకస్తులను చూసి యేసు ప్రభు ఏం చేశారు వారిని దూరంగా తరిమి వేశారు అలాంగ్ విత్ యానిమల్స్ దట్ దే వర్ సెల్లింగ్ వారు అమ్ముతున్నటువంటి జంతువులతో పాటుగా వారిని కూడా ప్రభు తోలివేశారు యువర్ మేకింగ్ మై ఫాదర్స్ హౌస్ ఎ డెన్ ఆఫ్ థీవ్స్ మీరు నా తండ్రి గృహమును దొంగల గుహగా చేస్తున్నారు యు నో ఫ్రమ్ ఎనీ

కాబట్ ఈ సహవాసంలో ప్రేయర్ బిస్ట్ ప్రార్థన ప్రాముఖ్యంగా ఉండేది ఎప్పుడు అది ఇది మాట్లాడడం కాదు ఎందుకు ఎక్కువగా వాగుడు అవి మాటలు నిలబడుతున్నాయి బికాస్ దో స్పిరిట్ ఆఫ్ ఎందుకంటే ప్రార్థన ఆత్మ లేదు కాబట్టి ఈ యొక్క ప్రాంతాలను మీరు చూసినట్లయితే కన్యాకుమారి కన్యాకుమారి వరకు ఈ ప్రాంతాలను చూస్తే హౌ మెనీ ప్లేసెస్ విదౌట్ ద గుడ్ న్యూస్ సువార్త లేకుండా ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి ఐ వోంట్ బి సర్ప్రైజ్ ఇఫ్ సమ్ హ్యూమన్ సాక్రిఫైజెస్ ఆర్ ఆల్సో టేకింగ్ ప్లేస్ దే ఈ ప్రాంతాల్లో నరబల్లు కూడా అర్పించబడుతున్నాయేమో నాకు తెలీదు మెనీ ప్లేసెస్ ఇన్ దిస్ కంట్రీ ఈ దేశంలో అనేక ప్రాంతాల్లో ఐ యామ్ స్టిల్ స్టివ్ ఇస్ హ్యూమన్ సక్రిఫ ఖచ్చితంగా నరబలు అర్పించబడుతుందని అని చెప్పి నమ్ముతున్నాను ఎన్ వన్ ప్లస్ దేశ ఒక ప్రాంతంలో వారు ఏం చెప్పారంటే ఓ దే ఓపెన్ టెంపుల్ హ్య ఇక్కడ ఒక గుడిని తెరిచారండి ద న్యూ టెంపు ఒక కొత్త గుడిని తెరిచారు

ఉద్యోగం నుంచి పదవీ విరమణ కూడా చేశారు అనేక మంది మరణిస్తూ ఉన్నారు ఇప్పుడు కొంతమంది మరణించారు కూడా నాతో పాటు చదువుకున్న అనేక మంది విద్యార్థులు ఈ మరణించారు కూడా ఫినిష్ అంతే వారి అయిపోయింది దేవుని సేవించడానికి ఒకే ఒక తరుణం ఇవ్వబడుతున్నది నా ఈ మధ్య మణిపూర్ లో నేను బోధించి బర్మాకి వెళ్తూ ఉండినాను ఐనీ రేంజెస్ ఆఫ్ మౌంటైన్స్ అనేక కొండల ప్రాంతం దాటి నేను ఆ బర్మాకి వెళ్ళినప్పుడు ఐ సెడ్ నేనేం చెప్పానంటే హౌ డిడ్ ద ఎర్లీ మిషనరీస్ కమ్ హియర్ ఈ ప్రాంతాలకు ఆరంభ మిషన్ ఎలా వచ్చారు అని ఎంతో ఆశ్చర్యపోయాను దే డిడ్ నాట్ హావ్ రోడ్స్ వారికి అదనాల్లో రోడ్ లేవు దే హావ్ ది ట్రైబ్స్ రెడీ టు కిల్ దెం అటువంటి కొండ జాతుల వారు వారిని చంపడానికి సిద్ధంగా ఉన్నారు హౌ డిడ్ దే కమ్ హియర్ వారి ఈ ప్రాంతాలకు ఎలా వచ్చారు

నేను బోధించవలసిన స్థలానికి నేను చేరుకున్న తర్వాత ఐ మీన్ ఆఫ్టర్ ప్రీచింగ్ ఇన్ బర్మా బర్మాలో ప్రసంగించి తిరిగి వచ్చిన తర్వాత ఐ వాస్ టోటల్లీ ఎగ్జాస్ట్ నేను పూర్తిగా అలసిపోయాను ఐ డిడ్ నాట్ ట్రావెల్ బై బుల్ల కార్ట్ నేను ఎద్దుల బండి మీద ప్రయాణం చేయలేదు ఇట్ వాస్ జస్ట్ స్మాల్ కార్ చిన్న కార్లో ప్రయాణం చేశాను బట్ కానీ ధోస్ మిషనరీస్ డెంట్ హెబ్ స్మాల్ కార్ట్స్ ఆదినారాల్లో మిషనరీలకు చిన్న కార్లు కూడా లేవు బట్ దే వుడ్ రివెన్ బై లవ్ కానీ ప్రేమ చేత వారు నడిపించబడ్డారు నాట్ బై మనీ డబ్బు చేత నడిపించబడలేదు టుడే ఈరోజు పీపుల్ ఆర్ మూడ్ బై మనీ ప్రజలు డబ్బు చేత నడిపించబడుతూ ఉన్నారు ఓ జో బీన్ ఆఫ్రికా ఆఫ్రికా ఖండంలో నాకు ఉద్యోగం ఉన్నది

పరలోకమందును భూమి మీదను కూడా గో యుద్ధ కాబట్టి మీరు వెళ్ళి సమస్త జన్లను శిష్యులుగా చేయుడి బ్యాప్టైజింగ్ దేమ్ ఇన్ ద నేమ్ ఆఫ్ ద ఫాదర్ అండ్ ఆఫ్ ద సన్ అండ్ ద హోలీ గాడ్ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిస్మం టీచింగ్ దేమ్ టు ఆబ్జర్వ్ ఆల్ థింగ్స్ నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నా వాటిని అన్నిటినీ గైకోన వారికి బోధించుడి హలో ఐ ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నాను ఈవెన్ యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను మై డియర్ ఫ్రెండ్స్ నా ప్రే స్నేహితులారా టుడే ఈ దినము సెక్యూరిటీ హెస్ బికమ్ ఎ బిగ్ ఇండస్ట్రీ భద్రత లేక సంరక్షణ పెద్ద పరిశ్రమగా మారింది ఎవ్రీవేర్ యు గో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే సెక్యూరిటీ పీపుల్ మీ గురించి మీరు సంరక్షణ భద్రత కలిగి ఉండాలి ఇఫ్ యు వాంట్ టు ఎంటర్ ఇన్ ఎయిర్‌పోర్ట్ యు హావ్ టు గివ్ ఎన్ ఐడెంటిటీ కార్డ్ మీరు ఒక ఎయిర్‌పోర్ట్ లో ప్రవేశించాలంటే మీకు గుర్తింపు కార్డు కావాలని చెప్పి అడుగుతున్నారు వెరీ వెరీ స్ట్రేంజ్

the next two weeks after after the anniversary service and on the 15th in madras i have to go and uh, have our retreats in england germany france united states ఇంగ్లాండు జర్మనీ ఫ్రాన్స్ అమెరికాలో రిట్రీట్లు నేను జరిపించవలసి ఉన్నది మీతో చెప్పినట్లుగానే నా భార్య కేవలం డెబ్బై ఆరు సంవత్సరాల బాలికల్ డిఫికల్ లైక్ ఈ రీతిగా ప్రయాణం చేయడానికి కొన్నిసార్లు నా భార్య ఎంతో కష్టపడుతూ ఉంటుంది

ఉండేవారు. ండి కిందగా మెట్లు ఎద్దుకు మా అమ్మగారు నడుచుకుంటూ వస్తూ ఉండింది Just at that time, our cook or the woman who cooked. ఆ సమయంలోనే మా ఇంట్లో వంట చేసేటువంటి ఒక స్త్రీ షీ వాజ్ మై మదర్ హ్యాడ్ గివెన్ హర్ టూ కైండ్స్ ఆఫ్ రైస్ మా అమ్మగారు ఆ స్త్రీకి రెండు రకాల బియ్యం ఇచ్చింది వన్ యూ వట్ యూ కాల్ దాట్ దట్ యా

ఆమె నడుచుకుంటూ ఉన్నప్పుడు అండ్ పై నుంచి మా ఇంటి పొరుగు స్త్రీ గమనిస్తూ ఉండేది మై మదర్ వాజ్ కమింగ్ వస్తుండింది అమ్మ గారు మెట్లు ఎక్కడానికి టూ ఈ స్త్రీ ఈ రెండు రకాల బియ్యం పట్టుకుని చేయి పట్టుకుని నడుస్తూ వెళ్తున్నప్పుడు ఆమె వంటగదిలోకి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు

మా అమ్మగారు నేరుగా మెట్లు వెళ్ళి ప్రార్థనకి పైకి వెళ్ళింది అండ్ రిచ్ హిందూ ఆ ధనికురాలైన హైందవ స్త్రీ ఈ విషయాన్ని చూసి ఎంతగానో అదిరిపోయింది ఆమె ఏం చెప్పిన తర్వాత ఓ వుడ్ దట్

మురికి నీరు మంచినీరు కలిసి వస్తుంటే ఆ కుళాయి దగ్గరికి వెళ్ళి నీళ్ళు పట్టుకుంటారా విల్ యూ అగైన్ మరొకసారి ఆ కుళాయిని మీరు తాగుతారా మన యొద్ద ఒకే నోరున్నది

And I send them into the world even as you sent me. నీవు నన్ను పంపించిన రీతిగా నేను విని లోకమును పంపుతున్నాను మై డియర్ ఫ్రెండ్స్ ప్రియ స్నేహితులారా యు అండ్ ఐ షుడ్ బి అంబాసిడర్స్ ఫర్ జీసస్ నీవు నేను యేసు కొరకు రాయబారులముగా ఉండాలి మై డియర్ పీపుల్ నా ప్రియమైన వారలారా దట్ ఇస్ అవర్ మోటివేషన్ అదే మన గురి మరియు మన యొక్క ప్రేరణ కూడా భారమైన భారం ప్రజలు విడిపించడం బద్దలు కొట్టడమే ప్రార్థన చేసుకుందాం లెట్స్ ప్రే ప్రార్థన చేసుకుందాం వి వాంట్ యు టు ప్రే ఇన్ యువర్ హార్ట్స్ మీర మీ హృదయంలో ప్రార్థన చేయాలని కోరుతున్నాను అండ్ టెల్ గాడ్ దేవుంతో చెప్పండి ఓ గాడ్ ఓ దేవా ఐ am not moved by your calvary love మీ కల్వరీ ప్రేమ చేత నేను కదిలిపోవడం లేదు మిషనరీ ప్రేమ చేత నేను కదలడం క్షమించండి ప్రభు ఓ మై హార్ట్ అయ్యో లోకం నా హృదయంలో ఎంతో ఉన్నది టేక్ అవే ద లవ్ ఆఫ్ మనీ ఫ్రమ్ మై హార్ట్ నా హృదయంలో రెండు ధనాపేక్షను తొలగించండి యు సెట్ దీట్ ఆఫ్ ఆల్ ఈ ధనాపేక్ష సమస్తమైన కీడన మూలమని మీరు చెప్పారు ఆ ధనాపేక్షను నా హృదయం తొలగించండి నూతన హృదయం నాకు దయచేయము తండ్రి ఎవ్రీ వన్ వన్యూ హార్ట్ ఇక్కడ ప్రతి ఒక్కరికి నూతన హృదయం దయచేయండి